శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. లోకల్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈ సంక్రాంతి వేళ రేపు వచ్చే అనగా శుక్రవారం నాడు జరిగే ముక్కోటి ఏకాదశి మనందరికీ కూడా సకల శుభ లాభాలు కలగాలని కోరుకుంటూ విజయోస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అసలు ముక్కోటి ఏకాదశి నాడు మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది, దీని వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏంటిది తదితర అంశాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి మన సహజంగా కూడా ప్రతి నెలలో 2 ఏకాదశి వస్తూ ఉంటాయి. అనగా సంవత్సరానికి 24 ఏకాదశి వస్తుంటాయి. వాటి ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క పేరు ఉంటుంది. ఒకవేళ ఒక సంవత్సరంలో మనకు అధిక మాసం వస్తే మాత్రం 26 ఏకాదశి వస్తూ ఉంటుంటాయి. వాటికి కూడా ప్రత్యేక పేర్లు ఉంటాయి. అయితే ఏకాదశి అనే పదంలో ఇది సంస్కృత పదం కనుక ఏక అంటే 1, దశ అంటే 10, అంటే 1 + 10 11. ఏంటి ఇది 11 సంఖ్య? మనందరికీ తెలుసు. సంఖ్యాశాస్త్ర ప్రకారంగా 1 + 1 2 అంటాం. అంటే జీవితంలో ఏది సాధించాలనుకున్న మనము ఒకటి లేదా రెండే సాధిస్తాం. ఒకటి మంచి పేరు, రెండు చెడు పేరు. ఇక మన జీవితంలో ఉన్నతికి వెళ్ళాలన్నా, ఏ అభివృద్ధి చెందాలనుకున్నా చేయాల్సింది ముఖ్యంగా పంచేంద్రియాలు అంటారు. అంటే జ్ఞానేంద్రియం, పంచేంద్రియాలు, ఈ రెండు ఉంటేనే, ఈ రెండు కలిపి 11 అవుతాయి. ఈ 11లో ఏది ఒకటి మిస్ అయిపోయినా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి. చూడండి, కన్ను లేకపోయినా కళ్ళు, ముక్కు, నోరు, నాలుక, చర్మం ఇవి చాలా అవసరం. అదేవిధంగా మూత్రం కానివ్వండి, అదేవిధంగా మలం కానివ్వండి, ఈ రెండు, ఈ ఐదు ఇవన్నీ కూడా మనకి నిత్యకృత్య ప్రతిరోజు ప్రతిక్షణం పనిచేస్తూనే ఉంటుంటాయి. అలా పనిచేస్తేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఏ ఒక్కటి పని చేయకున్నా మనిషి అధోగతి అధోపాలవుతుంటాడు. అంటే ఈ జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు అన్నీ కలిపి మనకి మొత్తం 10 అవుతాయి. ఈ 10తో పాటుగా మనకి ఏం కావాలి? ఈ 10 కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? మనకి మనసు లగ్నం చేసుకోవాలి. మరి మనసు ఎక్కడ ఉంటుంది? అది పక్కింట్లో ఉంటుందా? పక్కింటి ఫ్రిడ్జ్లో ఉంటుందా? కాదు, అది మనసు మన వద్దనే ఉంటుంది. ఈ మనసులు ఏకాగ్రతం చేయాలనుకుంటే, మనసు లగ్నం పెట్టాలనుకుంటే మనము సాధించాల్సింది మనము దైవ కృప, పెద్దల ఆశీస్సులు, మన యొక్క పూర్వజన్మ సుకృతం. అంటే మనసును ఎవరైతే కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్రపంచంలో, సమాజంలో ఉన్నతంగా ఉంటారు.
చాలామంది అంటారు టైం బిజీ బిజీ, టైం లేదు టైం లేదు, బిజీ బిజీ అంటుంటారు. ఈ కాలంలో అయితే మనకు శరవాణి, అదే కర్ణ పిశాచి వచ్చింది. అంటే 24 గంటలు కూడా ఆ టెలిఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉన్నాం, టైం పాస్ చేస్తూ ఉన్నాం. దాన్ని టైం పాస్ అనొచ్చు, టైం వేస్ట్ అనుకోవచ్చు. కానీ గతంలో గొప్ప గొప్ప వ్యక్తి పరిస్థితి తెలుసుకుంటే వాళ్ళందరూ కూడా సమయాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నారు. అలా వినియోగించుకొని వాళ్ళ జీవితంలో గొప్పగా రాణిస్తూ వాళ్ళ పేరు మనకు ఆదర్శంగా స్ఫూర్తిగా ఉంటుంది. అలాంటి స్ఫూర్తిమంతులు ఎందరో ఉన్నారు మనకి. ఇక ఈ ఏకాదశి యొక్క గొప్పతనం మనం తెలుసుకుంటే ఏంటంటే, ముక్కోటి ఏకాదశి పుష్యమాసంలో వస్తుంది. పుష్య ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా సంతాన ఏకాదశి అంటారు. అంటే ఈ శుక్రవారం రోజు ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం ద్వారా మూల వీర దర్శనం చేసుకుంటారో వాళ్ళకి లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మనం దర్శనం చేసుకునే అవకాశం లేదు, పోలేము, గుడిలో రద్దీ బాగుందో, మన అనుకూలత లేదో, లేదా మనకి కలిసి రాకపోవడమో, అప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా మనం ఇంట్లోనే గాయత్రి జపం చేసుకొనవచ్చును, లేదా దానం చేసుకోనవచ్చు. పెద్దవాళ్ళకి, బ్రాహ్మణులకి, విష్ణు స్వరూపం భావించే వాళ్ళకి దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో నువ్వులు కానీ, బెల్లం కానీ, వెండి బంగారం లాంటివి కానీ, నవధాన్యాలకి ఇవన్నీ కూడా బ్రాహ్మణ దానం చేస్తూ పోవాలి. అదే కుదరని పక్షంలో గోమాతకి దానం పెట్టే ప్రయత్నం చేయాలి. అంటే బ్రాహ్మడికి, గోమాతకి ఎవరికి మనం వాళ్ళకి పూజించినా, సేవించినా, ధ్యానించినా మనకు ఆ అనుగ్రహం కలుగుతుంది. అవకాశం ఉంటే నదిలో స్నానం చేసి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకి మోక్షం కలుగుతుంది, జీవనముక్తి కలుగుతుంది. పక్షులకి, జంతువులకు లేని యొక్క గొప్ప అవకాశం భగవంతుడు మనుషులకి ఇచ్చాడు. ఏమని? ఆలోచించమని. ఏ పని చేసే ముందైనా ఆలోచించి పని చేయాలి. ఆలోచిస్తేనే మనకి ఆచరణ మొదలవుతుంది. ఆచరణ ఆలోచన ఉంటేనే మన భవిష్యత్తు ముందుకెళ్తూ ఉంది. కనుక తప్పనిసరిగా మనము ఏకాగ్ర చిత్తంగా మనసు పెట్టి పని చేసుకోవాలి. ఆ మనసు పెట్టాలంటే ఎవరి మనసు పెట్టాలి? మనం చేసే పని మీద మనసు పెట్టడం సహజం. కానీ మన మనసు ఎవరి మీద పెట్టాలి? ఇప్పుడు భగవంతుని మీద స్మరించే ప్రయత్నం చేసుకోవాలి. దాని పేరే భగవన్నామ స్మరణ అంటారు. ఈ ఏకాదశి విష్ణుమూర్తికి తో పాటుగా శివుడికి కూడా ఇష్టమైనటువంటి తిథి. మన మొత్తం మనకు 14 తిథులు ఉంటాయి. అన్ని తిథులు కూడా ప్రత్యేకతలే, దేనికదే ప్రత్యేకత. కానీ ఏకాదశి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తిథి, అదేవిధంగా పరమశివుడికి ఇష్టమైన తిథి కావడం చేత ఈ రోజునాడు మనం ఉపవాసం ఉండి స్వామిని స్మరిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ ఉంటే మనకి మోక్షం కలుగుతుంది. ఎలాంటి మోక్షం కలుగుతుంది అంటే రాబోయే జన్మలో వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, బాధలకు తొలగిపోతాయి అనేది మన నమ్మకం, విశ్వాసం.
మన సాంప్రదాయంలో ఏదైనా అనారోగ్యం ఏర్పడినప్పుడు ఇప్పటికి కూడా ఉపవాసం ఉండమంటారు, తినకుండా ఉండమంటారు. తింటే మనకు కొన్ని సమస్యలు వస్తాయి కానీ తినకూడకుండా ఉపవాసం ఉండమంటారు. అదేవిధంగా జలుబు అయినా, జ్వరం బాగా వచ్చినా, మనకి దగ్గు బాగా వచ్చినా, తల తింపుతున్నా అవుతున్నా కూడా మనకు సహజంగా కూడా పెద్దవాళ్ళు ఈ యొక్క డాక్టర్లు కూడా ఏం చెప్తారు, ఉపవాసం ఉండే ప్రయత్నం చేయమని చెప్తారు. అది ఉంటే మనకి ఏమవుతుంది, శరీర జీర్ణక్రియ మళ్ళీ పునఃప్రారంభమవుతుంది, మనకి అన్ని కూడా అనుకూలమవుతుంటాయి బాగా. అదేవిధంగా ఉపవాస దీక్షతో అంటే మనము ఉదయం సూర్యోదయం నుంచి మనకి దేవతా స్మరణ, విష్ణునామ స్మరణ చేసుకుంటూ ఉదయం మధ్యాహ్నం అంతా కూడా భగవంతుని స్మరిస్తూ, నామధేయం స్మరిస్తూ, రాత్రి నిద్రపోకుండా స్వామిని ధ్యానం చేస్తూ, విష్ణు పురాణాన్ని పఠిస్తూ, పెద్ద పెద్ద పుస్తకాలకు మననం చేసుకుంటూ మనం గడిపి ద్వాదశి నాడు మనం పారణ చేసుకుని మన ద్వాదశి గడియలు రాకముందు వచ్చిన తర్వాత మనం స్వామికి అనుగ్రహం పొందిన భోజనం చేసినట్లయితే మనకి మోక్షం కలుగుతుంది అనేది ఈ యొక్క ఏకాదశి ముఖ్యత. ఇక ముక్కోటి అంటే 3 కోట్ల దేవతలు, ఒకటి కాదు రెండు కాదు, 3 కోట్ల దేవతలు. అందరు దేవతలు కూడా ఈ యొక్క ఏకాదశి నాడు అంటే ముక్కోటి ఏకాదశి నాడు బ్రహ్మ ముహూర్తంలో అనగా 3 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఉండే బ్రహ్మముహూర్త సమయంలో భూలోకానికి వస్తారంట. వచ్చి ఉత్తర ద్వారం ద్వారా ఆ యొక్క విష్ణుమూర్తి అయినటువంటి మూల విరాట్ దర్శనం చేసుకుంటారు. అందుకే మన సాంప్రదాయాల్లో ఆలయాలు, ముఖ్యంగా వైష్ణవాలయాల్లో ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రత్యేక పూజలు చేస్తే మనకి భక్తులు అనుమతిస్తే ప్రయత్నం చేస్తుంటారు. అంటే ప్రతిరోజు దేవత యొక్క మూలం, దేవత యొక్క ముఖాలన్నీ కూడా, దేవుని యొక్క అభిముఖాలన్నీ కూడా తూర్పు వైపునే ఉంటాయి. కానీ ఈ ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశి మాత్రం ఉత్తర వైపుని దర్శనం చేసుకోవాలని ప్రతీతి అన్నమాట. అందుకే ఉత్తరం ఉత్తమోత్తమైనటువంటిది అంటారు. మీకు అందరూ తెలుసు తెలియదు కానీ మన శరీరంలో ఉండే మెదడు, ప్రధానమైనటువంటి మెదడు ఉత్తరం వైపునే ఉంటుంది మనకి. అందుకే ఏ పని చేసినా కూడా ఉత్తమోత్తంగా రాణించాలంటే మనం ఏకాగ్రచిత్తంగా పని చేసుకోవాలనేది పెద్దలు చెప్పినట్టు గొప్ప విషయం. మరి ఏకాదశి మనకి ఎన్ని వస్తుంది సహజంగా కూడా దాదాపుగా 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలో 2 వస్తూ ఉంటాయి. దాంట్లో ప్రధానంగా చైత్రమాసం వచ్చే దాని పేరేమో తామద ఏకాదశి అని చెప్పి, వైశాఖం వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని చెప్పి, జ్యేష్ఠ మాసం వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని చెప్పి, ఆషాఢ మాసం వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అని చెప్పి, శ్రవణ మాసం వచ్చే ఏకాదశిను పుత్రద ఆజ ఏకాదశి అని చెప్పి, భాద్రపదం వచ్చే ఏకాదశిని పరివర్తన ఇందిర ఏకాదశి అని చెప్పి, అదేవిధంగా ఆశ్వయుజ మాసంలో వచ్చే ఏకాదశిను పాపం కుశ రమ ఏకాదశి అని చెప్పి, కార్తీకంలో వచ్చే ఏకాదశులను ప్రబోధిని ఉత్పత్తి ఏకాదశి అని చెప్పి, మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశులను మోక్షదని, విమలాని, పుష్యమాసంలో వచ్చే ఏకాదశిను పుత్రద ఏకాదశి, రేపు వచ్చేది, అది శుక్రవారం వచ్చేది, లేదా మా కళ్యాణి ఏకాదశి అని చెప్పి, అదేవిధంగా మాఘమాసంలో కామద ఏకాదశి, విజయ ఏకాదశి, ఫాల్గుణ మాసంలో అమలిక ఏకాదశి, సౌమ్య ఏకాదశి. ఒకవేళ అధిక మాసం వచ్చినట్లయితే దాంట్లో వచ్చే ఏకాదశి పేరు ఐశ్వర్య పద్మిని ఏకాదశి. ఇలా 20 ఏకాదశులు మనకు మన జీవితంలో అనేక సందర్భాల్లో ప్రతి నెలలు వస్తూ ఉంటాయి. ఒకటి ఏకాదశి వ్రతం చేసుకుని స్వామి దర్శనం చేసుకుని మనం ఆ రోజు భోజనం చేసినట్లయితే మనకి భోజనము, ఉపవాసం చేసినట్లయితే మనకి అన్ని విధాలు మోక్షం కలుగుతుంది. సహజంగా భోజనం అంటే అన్నమే కాదు, మనకి భోజనం అంటే శాకాహారం ఉన్నటువంటి సాత్వికాహారమైనటువంటి పండ్లు ఫలాలు తీసుకోవచ్చును, పాలు కూడా తాగవచ్చును, పాలు టీ లాంటిది కూడా. అయితే సహజంగా ఉపవాసం రోజు ఉదయం 7 గంటలకు అంటే 6 గంటలకే స్నానాలన్నీ పూర్తి చేసుకొని చక్కగా విష్ణు పురాణాన్ని కానీ దేవనామ స్మరణ చేస్తూ ప్రతి క్షణం కూడా ఓం నమో విష్ణుదేవాయ నమః నామస్మరణ చేస్తూ ఆ ఉదయం మధ్యాహ్నం అంతా సాయంత్రం గడుపుతూ ఉండాలి. సంధ్యావేళ ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చదువుకొని గోత్రనామాలతో ఏకవ్రత చదువుకొని మళ్ళీ మనం విష్ణు సహస్రనామాలు కానీ విష్ణు సహస్ర తర్వాత విష్ణు పురాణం కానీ పఠనం చేసుకుని ఆరు నిద్రపోకుండా తెల్లవారుజామున అట్లాగే ఉండి మళ్ళీ స్నానం చేసుకొని తర్వాత సూర్య నమస్కారం చేసుకొని ద్వాదశి గడియల్లో మనం ఈ యొక్క పారాయణ చేసినట్టయితే మనకు ఏకాదశి ఫలం వస్తుంది. తత్ఫలితం మనకి మోక్షం కలుగుతుంది. ఇది సోమవారం ఏకాదశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నాడు కొత్తగా పట్టుకొనవచ్చును. కొందరు చాలామంది రెగ్యులర్ చేస్తూ ఉంటారు. సోమవారం నాడు ఏకాదశికి విశేష ప్రాముఖ్యం ఉంటుంది కనుక ఆ రోజు నాడు ఏకాదశి అయితే ఆ రోజు కొత్తగా పట్టుకునే వాళ్ళు ఈ ఏకాదశి వ్రతాన్ని కూడా మళ్ళీ పట్టుకునవచ్చు. వాళ్ళు ఒక సంవత్సరము, 2 సంవత్సరము, 3 సంవత్సరం వాళ్ళ కోరికల మేరకు వాళ్ళు మనసు అనుకొని ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. దీంతో పాటుగా మనకు మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఎవరైనా సరే బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. సహజంగా నువ్వులు కానీ, చక్కెర కానీ, బెల్లం కానీ, నూనె కానీ, బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, ఇలా దశధాన్యాలు అంటారు. ఇవి చేసుకుంటే అయితే మనకి ఆ యొక్క ఫలం కూడా వస్తుంది.
ఒకవేళ అది కుదరని పక్షంలో మనము గోమాతకి, ముఖ్యంగా నల్లని గోమాతకు రేపు శుక్రవారం కావడం చేత రేపు శుక్రవారము నల్లని గోమాతకి మనం ముక్కోటి ఏకాదశి సందర్భంగా బెల్లము బియ్యము తినిపిస్తే చాలా చాలా మంచిది. అవకాశం ఉంటే ఆచరించే ప్రయత్నం చేయండి. ఇలా ముక్కోటి ఏకాదశి మనందరికీ కూడా సకల శుభ లాభాలు కలగాలని కోరుకుంటూ అందరికీ విజయోస్తు. దీంతో పాటుగా మనకి ఈ యొక్క పుష్యమాసంలో అనగా సంక్రాంతి నుండి మనకు మహాకుంభమేళ ఆరంభమవుతుంది. మహాకుంభమేళ దీని పేరు. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటి కుంభమేళ మనకు ఈ యొక్క జనవరి 13 నుంచి ఎక్కడ ఆరంభమవుతుంది? ప్రయాగరాజ్, అలహాబాద్ అంటాం దాన్నే. అదేవిధంగా నాసిక్లోను, ఉజ్జయినిలోను, అదేవిధంగా హరిద్వార్లోను, ఈ 4 ప్రాంతాల్లో గంగా నది జలాల్లో మనం స్నానం చేసినట్టయితే మనకి ఈ యొక్క మహాకుంభమేళ యొక్క మోక్షం కలుగుతుంది. ఏమిటిది మహాకుంభ ప్రాముఖ్యత అంటే, ఇది 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గొప్ప పండుగ. ఒకటి కాదు రెండు కాదు, 144 సంవత్సరాలు అంటే మళ్ళీ రావాలంటే అంత సమయం పడుతుంది. అప్పటికి ఎవరుంటారో ఎవరు పోతారో ఏంటో పరిస్థితి. ఇక మనకు సహజ సిద్ధంగా మనకు కుంభమేళలకి ఒక పది విధానం ఉంటుంది. దాంట్లో ప్రతి 4 ఏళ్ళకు జరిగే కుంభమేళ అంటారు. 4 సంవత్సరాలు జరిగే దాని పేరు కుంభమేళ అని చెప్పి, తర్వాత 6 ఏళ్ళకు ఒకసారి జరిగే దాని పేరు అర్ధ కుంభమేళ అంటారు. అదేవిధంగా 12 ఏళ్ళకు ఒకసారి జరిగే మేళను పూర్ణ కుంభమేళ అంటారు. ఇక 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే మేళను మహాకుంభమేళ అంటారు. అలాంటి కుంభమేళ ఈ నెల అనగా జనవరి 13 నుంచి మనకి ఫిబ్రవరి 26 వరకు, శివరాత్రి వరకు అన్నీ కూడా సుమారుగా 45 రోజులు పవిత్రమైన రోజులు. ఈ రోజులలో మన వీలుని బట్టి హరిద్వార్లో కానీ, ఋషికేశ్లో కానీ, ఉజ్జయినిలో కానీ, నాసిక్లో కానీ, ఈ యొక్క అలహాబాద్లో కానీ, ప్రయాగరాజ్లో కానీ మనం స్నానం చేసినట్లయితే మనకి మోక్షం కలుగుతుంది. మరి ఎందుకు కుంభమేళకి పేరు వచ్చింది, ఏంటి దీని కథ ఏంటిదంటే, పూర్వకాలంలో మనందరికీ తెలిసిందే, క్షీరసాగర్ మొదలు జరిగింది. ఆ సందర్భంలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి ఫస్ట్ మొదట అలాహలం రావడం అంటే విషం రావడం, ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టడం, ఆ తర్వాత కుండ నిండుగా అమృతం వచ్చింది. దాన్ని కుంభం అంటారు. కుంభం అంటే సంస్కృతంలో కుంభం, తెలుగులో అయితే కుండ అంటాం. ఆ కుండలో అమృతం వచ్చింది. వచ్చి అమృతం గొప్పతనం ఏంటిది? ఒకసారి అమృతం ఏదైతే తీసుకుంటారు వాళ్ళకి మరణం అంటూ ఉండదు. అలాంటి అమృతాన్ని అందరికీ కూడా తాగల తపన ఉంటుంది, స్వీకరించిన ఆశ ఉంటుంది. అట్లాగే దేవతలతో పాటుగా రాక్షసులు కూడా ఆ యొక్క అమృతం కావాలని తపన పడుతున్నారు. ఎప్పుడైతే అమృతం వచ్చిందో వెంటనే విష్ణుమూర్తి ఏం చేశాడు? ఆ యొక్క కుంభం, ఆ యొక్క కుండను తీసుకెళ్ళి కుండని దాచిపెట్టే ప్రయత్నం చేసి ముందుకెళ్తూ ఉంటుంటాడు. ఇది గమనించిన రాక్షసులు విష్ణుమూర్తి వెంట పడతారు. అనుకోకుండా ఆ కుంభంలో ఉన్నటువంటి అమృతము నాలుగు ప్రాంతాల్లో పడుతుంది, చుక్కలు చుక్కలుగా పడుతుంది. అదే నాసిక్లోను, త్రయంబకేశ్వర్లోను, అదేవిధంగా ఉజ్జయిని, ఈ యొక్క ప్రయాగరాజులోను, హరిద్వార్లోను. వీటికి అందుకే గొప్ప పేరు వచ్చింది. వీటి పేరు గంగా నదులు, గంగామాత అంటారు వీటిని. అంటే పవిత్రమైన జలాల పేరు వచ్చింది. ఈ ప్రాంతాలలో, ఈ నాలుగు ప్రాంతాలలో ఎవరైతే ఇలాంటి మేళ, కుంభమేళ కానీ, అర్ధ కుంభమేళ కానీ, పూర్ణ కుంభ సందర్భంలో లేదా ఇలాంటి మహాకుంభమేళ సందర్భాలలో ఆ గంగానదిలో స్నానం చేసినట్టయితే కొన్ని కోట్లు ముక్కోటి దేవత అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజు కూడా విష్ణుమూర్తితో పాటుగా ఈ యొక్క ముక్కోటి దేవతలు వచ్చి ఈ నదులలో స్నానం చేస్తారంట. అంటే ఎంత పుణ్యపదార్థం చేసుకోండి. కనుక మనం కూడా అవకాశం ఉంటే, వీలుంటే ఈ నాలుగు ప్రాంతాలు సందర్శించి ఆ పుణ్యనది తీర్థం స్నానం చేసినట్లయితే మనకు కూడా మోక్షం కలుగుతుంది. మనందరికీ కూడా ఆ మహాకుంభమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ విజయోస్తు, దిగ్విజయోస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అందరికీ కూడా రేపు శుక్రవారం ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. శతమానం భవతు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, విజయోస్తు, దిగ్విజయోస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. మీ జనగామ చంద్రశేఖర్ శర్మ, నిజామాబాద్.